హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. మనం పొన్నగంటి కూర అయితే టెర్రస్ గార్డెన్లో ఉన్న వాళ్ళు చాలా ఈజీగా పెంచుకునే ఆకుకూరల్లో ఇది కూడా ఒక ఆకుకూర. ఇక్కడ చూడండి, మనకైతే ఆవు ఎరువు ఇంకా మేక ఎరువు ఇట్లాంటివి అయితే మనం కంపోస్ట్లో కలుపుతూ ఉంటాం కదా మట్టిలో, దాంట్లో నుంచి అయితే ఇట్లా ఒట్టిగానే పుట్టుకుంటూ వస్తుంది ఈ పొన్నగంటి కూర. ఇంకా లేదంటే కనుక మనం ఆకుకూరలు తీసుకున్నప్పుడు ఇట్లా మనం ప్రతి దీనికైతే ఆకునే తీసుకుంటాం కదా, మిగిలిన కాడల్ని మనం మట్టిలో గుచ్చేసామంటే ఇట్లా చాలా హెల్దీగా అయితే వస్తుంది. మనం ప్రతి కుండీలో కూడా ఇట్లాంటి పెద్ద టబ్స్ ఉంటాయి కదండి, ఒక పక్కన ఇట్లాంటి చిన్న చిన్న ఆకుకూరలను అయితే నాటేసుకుంటే పెద్ద ప్లాంట్స్తో పాటు ఇవి కూడా ఇంకా ఇప్పుడు సమ్మర్లో అయితే మల్చింగ్లా కూడా ఉపయోగపడతాయి. అంతేకాకుండా మనం తీసుకునే ఆహారంలో అయితే ఇట్లాంటి ఆకుకూరలు, ఇంకా పొన్నగంటి కూర అంటేనే అసలు పోయిన చూపును ఇచ్చే ఆకుకూర, పొన్నగంటి అంటే పోయిన చూపును తిరిగి ఇచ్చేది అని కూడా అంటూ ఉంటారు చాలామంది అయితే. ఇంకా వీటినైతే మనం చాలా ఇట్లా తెంపుతూనే ఉండాలి. మనం ఎంతగా దీన్ని అయితే తెంపుతూ ఉంటే మళ్ళీ అంతగా అయితే ఇది పెరుగుతూనే ఉంటుంది. ఇంకా టెర్రస్ గార్డెన్ వాళ్ళకైతే అన్ని రకాల ఆకుకూరలు కలిపి కూడా మనం వండుకోవచ్చు. ఆకుకూరలు అయితే మనం ప్రతిరోజు కూడా మన డైట్లో భాగంగా చేసుకుంటే దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా వీటితో ఈ పొన్నగంటి కూరలో అయితే మనకు కాల్షియం కానివ్వండి, ఐరన్, మెగ్నీషియం, ఇంకా బీటా కెరటిన్ అంటారు కదా అది, ఇంకా చాలా రకాల విటమిన్స్ అయితే ఉంటాయి. ఇంకా మనం డైలీ పాలు తాగే కంటే కూడా ఒక గ్లాస్ పాలల్లో ఉండేంత కాల్షియం అయితే ఈ పొన్నగంటి ఆకుకూరలో ఉంటుందని అయితే చాలామంది చెప్తూ ఉంటారు. మనం వీటికంటూ అసలు ప్రత్యేకంగా ఒక కంటైనర్ అయితే ఇచ్చుకోవాల్సిన అవసరమే లేదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత హెల్దీగా ఉంది అసలు. నేనైతే ఇట్లా తెంపుతూనే ఉంటాను. ఒక్కొక్కసారి అయితే మనం ఇది నార్మల్ ఫ్రైగా సరిపోదు అనుకుంటే కనుక పప్పుల్లో వేసుకోవచ్చు, ఇంకా అన్ని కలగలిపి కూరలాగా వండుకోవచ్చు. ఎట్లా అయినా సరేనండి, టెర్రస్ గార్డెన్ వాళ్ళకైతే ఈ ఆకుకూరలు ఒక వరం అనే చెప్పాలి. మనం గనక మంతెన సత్యనారాయణ గారి వీడియోలో చూసినట్టయితే గనక అసలు పొన్నగంటి కూరకు ఉన్న విశిష్టత, దీనివల్ల వచ్చే ప్రయోజనాలు కూడా వాళ్ళైతే తను చాలా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే మనం తెలిసిన ఇట్లా ప్రముఖులైన వారు, అందరికీ తెలిసిన వారి దగ్గర నుంచి మనం వాళ్ళ వీడియోస్ చూసి అయితే చాలా వరకు నేర్చుకోవచ్చు. అంటే ఎట్లాంటి ఆకుకూరలు తింటే మంచిది, రోజు తినవచ్చా అన్నది కూడా మనం వాళ్ళ నుంచి అయితే నేర్చుకోవచ్చు. మీకైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, నా దగ్గర ఉన్న ప్రతి కంటైనర్లో కూడా ఇట్లా చాలా రకాలుగా పొన్నగంటి అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ చూపిస్తుంది అయితే ఈ మధ్యలో నేనైతే మొత్తం హార్వెస్ట్ అయితే చేసేసాను. ఇంకా నేను చేసిన కొద్దీ కూడా ఇట్లా మీకు హార్వెస్ట్ చేసిన అంటే కొమ్మలు కట్ చేసిన భాగాలను కూడా చూపిస్తున్నాను.
ఒకవేళ మనం ఇలా సపరేట్ అంటే వీటిలో పక్కన నాటేసుకోవడం కూడా వద్దు అనుకుంటే కనుక ఒకవేళ చిన్న చిన్న పార్ట్స్ ఉంటాయి కదండి, దాంట్లో కూడా మనం ఇవన్నీ హార్వెస్ట్ అంతా చేసుకొని ఆకులన్నీ తీసుకున్నాక దాంట్లో ఆ కాడలు గుచ్చేస్తే మళ్ళీ ఈజీగా మంచిగా చక్కగా పెరుగుతుంది. దీనికంటూ స్పెషల్గా ఫెర్టిలైజర్స్ కానీ అట్లాంటివి ఏమీ లేదు. మనం నార్మల్గా బియ్యం కడిగిన వాటర్ కానివ్వండి, మామూలు వాటర్ ఇచ్చినా సరిపోతుంది. ఒకవేళ సపరేట్గా నాటుకోవాలనుకుంటే కనుక మట్టి మిశ్రమం కూడా 1:1 రేషియోలో మట్టి, కోకోపీట్ లేదా ఇసుక వేసుకుంటే ఇంకా బెస్ట్, చాలా బాగుంటుంది ఇసుక వేసుకున్నా కూడా. ఇక్కడైతే ఇంకా ఏదైనా ఒక కంపోస్టు, కొద్దిగా వేప పొడి లేదా వేపాకులు ఇట్లాంటివి వేసుకొని వీటిని నాటేసుకుంటే మనకైతే ఒకసారి ఎవరైనా ఇవి వేసుకొని వాళ్ళైతే కనుక మంచిగా నాటేసుకోండి. ఇంకా మనకి పల్లెటూర్లలో చూసుకున్నట్టయితే అసలు కాలువల గట్టు అట్లా ఉంటాయి కదండి, ప్రతి చోట కూడా ఇవైతే చాలా విరివిగా ఉంటాయి. మనకైతే సిటీలో దొరకడం చాలా కష్టమే. కాకపోతే మన టెర్రస్ గార్డెన్లో ఇట్లాంటివి పెంచుకోవడం వల్ల ఏంటంటే ఇప్పుడైతే ఆకుకూరల వాళ్ళంతా కూడా మురికి కాలువలు అట్లా వాటి గట్లో పండినవి, లేదంటే పొల్యూషన్ అంతా వాటర్ ఉన్న దగ్గర పండినవి అట్లాంటివి అయితే ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి అంతా తెచ్చేస్తున్నారని ఇప్పుడు చాలా వరకు అయితే మనం న్యూస్లో వింటూనే ఉన్నాము. అందుకని చాలా చిన్న చిన్న కంటైనర్స్లో అయినా సరే పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కనుక. ఇంత మంచి ఆర్గానిక్ ఆకుకూర అండి, ఎక్కడ ఏ పెస్ట్ కూడా లేదు. ఇంకొకటి కూడా ఏంటంటే మనం ఎప్పుడు ఎంత హార్వెస్ట్ చేస్తూ ఉంటే మనకు అంత బాగా పెరుగుతుంది, ఇంకా పెస్ట్ అటాక్ అవ్వదు. ఒకవేళ మనం దాన్ని తెంపకుండా అట్లానే వదిలేస్తే అప్పుడప్పుడు పెస్ట్ అటాక్ అవుతుంది. కాకపోతే దాన్ని కొద్దిగా చూసుకొని దులిపేసుకొని అట్లా తీసుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూడండి మన కళ్ళకి ఎంతో ఇంపుగా కలర్స్ చూడండి, yellow colour, pink colour, white colour ఇవన్నీ చూస్తూ ఇట్లా ఆకుకూర హార్వెస్ట్, కూరగాయలు కానీ ఏదైనా హార్వెస్ట్ చేసుకోవడం, వీటి మధ్యలో మనం తిరగడము, ఇవన్నీ కూడా టెర్రస్ గార్డెన్లో అయితే చాలా మంచిగా అనిపిస్తాయి. ఇక ఇంత మంచి ఆకుకూరనైతే పిల్లలకి చిన్నప్పటి నుంచే వాళ్ళ ఆహారంలో భాగంగా ఖచ్చితంగా తినిపించండి. వాళ్ళకి ఇప్పటి నుంచే తినిపిస్తే గనక కంటి చూపు మెరుగుపడుతుంది. ఇంకా అంటే ఫ్యూచర్లో కూడా తొందరగా కంటి చూపు దెబ్బతినకుండా ఇంకా మెమరీ పవర్ కానివ్వండి, అన్ని రకాల పోషకాలు కూడా వాళ్ళకు అందుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కూడా చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ అయితే కొత్త వాళ్ళకు, తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you for watching.